పరిచయం చేస్తూ ఆయన చెబుతున్నటువంటి మాటలు చూడండి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. మనం ముందు చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉపమాన రీతిగా పరలోక రాజ్యం అనేది ఒక మంచి ముత్యమును పోలి ఉన్నది. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో యేసయ్య సేవను ప్రారంభిస్తున్నటువంటి దినాలలో ఆయన ఏం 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 ప్రకటిస్తున్నాడు అని అంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక ఏం పొందాలంట? మారు మనసు పొందాలి. ఇక్కడ పరలోక రాజ్యము, ఇంకోటి ఏముంది ఇక్కడ? మారు మనసు. అంటే పరలోక రాజ్యము సమీపించినది కనుక ఏం చేయాలంట? చదువులని చెప్పరు, ఏం చేయాలంట? పరలోక రాజ్యానికి దేనికి లింకు? పరలోక రాజ్యానికి మనసుకు లింకు. ఆ మనసు ఏమి చెంది ఉండాలి? మార్పు చెంది ఉండాలి. పరలోక రాజ్యము సమీపించింది గనుక మీరు మారు మనసు పొందండి అని చెప్పాడా? పరలోక రాజ్యం సమీపించినది గనుక పెళ్ళిళ్ళు చేసుకోండి త్వరగా, పరలోక రాజ్యం సమీపించింది గనుక బిల్డింగ్లు కట్టుకోండి త్వరగా, పరలోక రాజ్యం సమీపించింది గనుక పిల్లల కనండి త్వరగా, పరలోక రాజ్యం సమీపించింది గనుక చదువులు బాగా చదువుకోండి, పరలోక రాజ్యం సమీపించింది గనుక తినండి, తాగండి, సుఖించండి, పరలోక రాజ్యం సమీపించింది గనుక మీకు ఇష్టానుసారంగా మీరు నడిపించబడండి అని ఏమనుందా? పరలోక రాజ్యం సమీపించింది కనుక మీరేం చేయాలంట? అమ్మో, అంటే పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని అంటే దేనికి లింక్ వేస్తున్నాడు దేవుడు? చెప్పాలి అందరు, దేనికి లింక్ వేస్తున్నాడు? ఆ అంటే పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని అంటే దేవుని టార్గెట్ దేని మీద చెప్పాలి? దేని మీద? మనస్సు. ఆ మనసు ఏమి చెందాలంట? మార్పు చెందాలి. అంటే ఈ వాక్యం బట్టి మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, మనసు మార్పు చెందకుండా, అర్థమైన వాళ్ళు చెప్పండి, మనసు మార్పు చెందకుండా మనసు మార్పు చెందకుండా ఎక్కడికి వెళ్ళాం చెప్పాలందరూ. మనస్సు నా వెనక చెప్పండి, మనస్సు మార్పు చెందకుండా పరలోక రాజ్యానికి వెళ్ళలేము. ఈ విషయం అర్థమైన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రధానమైనటువంటి బోధ, ఆయన యొక్క పరిచర్యలు ఏమిటి అని అంటే, పరలోక రాజ్యం సమీపించింది గనుక మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మము పొందండి. అంటే పరలోక రాజ్యం సమీపించింది గనుక మనసు ఏమవ్వాలంట? మనసు మారకుండా ఎక్కడికి వెళ్ళలేం. మనసు మారకుండా ఎక్కడికి వెళ్ళలేం. మనసు మారకుండా ఎక్కడికి వెళ్ళలేం. అందరూ చెప్పాలి, మనసు మారకుండా ఎక్కడికి వెళ్ళలేం. మనసు మారకుండా ఎక్కడికి వెళ్ళలేం. మనసు మారకుండా ఎక్కడికి వెళ్ళలేం. ఇంకా చెప్పట్లేదు. మనసు మారకుండా ఎక్కడికి వెళ్ళలేమమ్మా? మనసు మారకుండా పరలోక రాజ్యానికి వెళ్ళలేము. కానీ మనసు మారకుండా నువ్వు దేవుని సన్నిధిలోనికి వచ్చేయచ్చు. మనసు మారకుండా కానుకలు వచ్చి ఇచ్చేయచ్చు. మనసు మారకుండా దశంభాగాలు ఇచ్చేయచ్చు. మనసు మారకుండా అర్పణలను నువ్వు పంచిపెట్టేయచ్చు. మనసు మారకుండా అన్నదానాలు చేయొచ్చు. మనసు మారకుండా వస్త్రదానాలు చేయొచ్చు. మనసు మారకుండా ఏదైనా తినచ్చు, ఎక్కడికైనా వెళ్ళచ్చు. కానీ మనసు మారకుండా మాత్రం ఎక్కడికి వెళ్ళలేవు నువ్వు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన యొక్క ఉద్దేశం, ఆలోచన అంతా కూడా ఏమై ఉన్నది చెప్పాలి. ఏమై ఉన్నది? ఏమై ఉన్నది? ఏమై ఉన్నది? పరలోక రాజ్యానికి. ఇక్కడ ఉన్న వాళ్ళ ఉద్దేశం అదేనా? ఏమండి, ఈ భక్తి, ఈ ప్రయాస ఇదంతా కూడా ఆ దేవుని రాజ్యంలోనికి వెళ్ళాలని అన్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. అందరూ అందరూ స్తోత్రం చెప్పండి. అందరూ స్తోత్రం చెప్పండి. అందరూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మరి మనం ఆయన రాజ్యంలోనికి వెళ్ళాలి అని అంటే మనకి ఏముండాలి? ఏముండాలి? మనకి మారు మనసు ఉండాలి. ఆయన యొక్క ఆలోచన, ఉద్దేశము అంతా కూడా మనస్సు మార్పు మీద. చూడండి, అదే నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చి సువార్తను ప్రకటించుచు ప్రజల్లోనే ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించారు.
దేవుని రాజ్యం గురించి ఆయన ఏం చేస్తున్నాడంట? ప్రకటన చేస్తున్నాడు. ప్రకటన చేస్తూ బోధించాడు, స్వస్థపరిచాడు. అక్కడ ఉన్న వారందరూ కూడా సువార్తను ఏం చేశాడు? ప్రకటన చేశాడు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కరైనా ఈ విధమైనటువంటి మనసు మార్పు గురించి ప్రకటన చేస్తుంది అంటే మార్కు సువార్త మొదటి అధ్యాయము నాలుగో వచనం. మార్కు సువార్త మొదటి అధ్యాయము నాలుగో వచనం. బాప్తిసమిచ్చి యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తం మారు మనస్సు విషయమై బాప్తిసము ప్రకటించుచు వచ్చాను.
తీసుకొస్తావా కొత్తది?
ఇక్కడ యోహాను గారి దగ్గరికి వచ్చి యోహాను గారు యేసు ప్రభు వారు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందనని చెప్తున్నారు.
మీ దగ్గర చేంజ్ ఉందా? తీసుకొస్తాను.
మీరేం చెప్తున్నారండి ఆయన ఆయన అడిగితే ఆయన చెప్తున్నారు, ఆయన కూడా బాప్తిసం ఇచ్చి యోహాను అరణ్యంలో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయంలో ఆయన కూడా ఏం ప్రకటిస్తున్నాడు? మారు మనసు పొందండి. ఎవరు? బాప్తిసం ఇచ్చేటటువంటి యోహాను. ముందు ఎవరు ప్రకటన చేశారు దీన్ని? యేసు ప్రభు. తర్వాత ఎవరు ప్రకటిస్తున్నారు దీన్ని? బాప్తిసం ఇచ్చి యోహాను. ఇంకా కొంత ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంటే అపోస్తల కార్యాలు అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం.
పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు.
పేతురు మీరు మారు మనసు పొంది ఆ ఆ ఆ ఆ ఇక్కడ పేతురు అపోస్తులైనటువంటి వారు కూడా ఏం ప్రకటిస్తున్నారు చూడండి. పేతురు మీరు మారు మనసు పొంది, యేసు ప్రభు వారు అదే ప్రకటన చేస్తున్నారు, బాప్తిసం ఇచ్చి యోహాను గారు అదే ప్రకటన చేస్తున్నారు, అపోస్తులైనటువంటి వారు కూడా అదే ప్రకటన చేస్తున్నారు. ఇక్కడ నేను కూడా అదే ప్రకటన చేస్తున్నాను. ఎందుకు అని అంటే ఒకే సత్యాన్ని యేసు ప్రభు వారు ప్రకటన చేశారు, అపోస్తులైనటువంటి ఆ బాప్తిసం ఇచ్చి యోహాను గారు కూడా అదే ప్రకటించారు, అపోస్తులైనటువంటి వారు కూడా అదే ప్రకటన చేశారు. ఎందుకంటే మారు మనసు పొంది బాప్తిసం పొందండి, పాప క్షమాపణ నిమిత్తం దేవుని రాజ్యం సమీపిస్తూ ఉన్నది, మారు మనసు పొందండి. అంటే ఒక వాస్తవం అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఏమిటి అని అంటే మనసు మారకుండా, ఏ మారకుండా? మనసు మారకుండా, పాప క్షమాపణ లేకుండా, మనసు మార్చుకోకుండా మనం ఎక్కడికి వెళ్ళలేమండి? ఎక్కడికి వెళ్ళలేము? పరలోక రాజ్యంలో మనము వెళ్ళలేము.